చిరంజీవి గారికి పద్మవిభూషణ్ రావడంతో ఇంటికి వెళ్లి మరి కంగ్రాట్స్ చెప్పారట జూనియర్ ఎన్టీఆర్. మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ లభించిన సంగతి తెలిసిందే. దేశంలోనే అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్ రావడం ఎంతో గర్వపడేటువంటి విషయం. ఈ విషయంలో అందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారికి ఇలా అవార్డు రావడంతో జూనియర్ ఎన్టీఆర్ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ మెగాస్టార్ చిరంజీవి గారికి శుభాకాంక్షలు అందిస్తున్నారు. సో ఇలా ఇంత ప్రత్యేకమైనటువంటి అవార్డు రావడం చాలా సంతోషంగా ఉందంటూ మెగాస్టార్ చిరంజీవి తన ఆనందాన్ని మరి వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. సో జూనియర్ ఎన్టీఆర్ అయితే స్వయంగా మరి మెగాస్టార్ చిరంజీవి గారికి మా అందరూ కూడా మిమ్మల్ని చూసి ఎంతో గర్వపడాల్సిన విషయం, మరి ఇప్పటికి కూడా మా అందరికీ పోటీగా నిలుస్తూ ఈసారి మీరు ఏం చేయబోతున్నారన్న ఆసక్తి అందరిలో కలిగించేలా చేస్తూ ఇంత గొప్ప పని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని, ఈరోజు దేశంలోని అత్యున్నత మరి పురస్కారంలో రెండవదైన మీరు పద్మ విభూషణ్ని సొంతం చేసుకోవడం ఒక ఫ్యాన్గా మిమ్మల్ని నేను ఎప్పటికీ అభిమానిస్తానని చాలా సంతోషంగా ఉందంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలిసి ఎంతగానో ఆనందపడుతున్నారు. అలాగే అభిమానులు కూడా నిజంగా సూపర్ అని, జూనియర్ ఎన్టీఆర్ ఎంతో గ్రేట్ అని, ఎన్టీఆర్ లాంటి ఒక పెద్ద స్టార్ మన మెగాస్టార్ చిరంజీవి గారిని మెచ్చుకోవడం, సోషల్ మీడియా ద్వారా శుభాకాంక్షలు అందించడం చాలా సంతోషంగా ఉందంటున్నారు. కొడుకు లాంటి జూనియర్ ఎన్టీఆర్ తనకు విష్ చేయడంతో ఎంతో ఆనందంతో నువ్వు కూడా స్థాయికి త్వరలోనే చేరుకుంటావని ఆశిస్తున్నానంటూ తిరిగి శుభాకాంక్షలు అందించారు మెగాస్టార్.